పల్లెటూరి అక్క పట్నం చెల్లి
ఎవరి అమ్మాయి మనింటికి వస్తుంది కారేసుకొని?
అని అనుకుంటూ ఉండగా
తుని అక్క, బాగున్నావా? నేను లూసీని.
అను పలకరించింది చెల్లి.
లూసీ, బాగున్నావా? నేను బాగున్నాను. పద, ఇంట్లోకి వెళ్దాం.
అని చెప్పి ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది.
లూసీ, చాలా మారిపోయావు.
అంటూ ఉండగా
అక్క, మీ ఇల్లు చాలా చిన్నదిగా ఉంది. అదే మా పట్నంలో అయితేనా ఎంత పెద్ద ఇల్లో.
అంటూ ఉండంగా ఉరుములు మెరుపులు వర్షం రాగసాగింది. తుని పిచ్చుక పక్క చెట్లో కాకి ఇల్లు కట్టుకుంది. ఆ ఇల్లు వర్షంలో మునిగిపోయి కాకి పిల్లలు వర్షంలో తడుస్తూ ఉంటారు. తుని ఇంటికన్నా తీసుకొని వెళ్దామని బాగా ఆలోచించి
పిల్లలు, వర్షం చాలా పెద్దగా పడుతుంది. మనం తొందరగా తుని ఇంటికి చేరుకోవాలి. తొందరగా రండి రండి
అని చెప్పి తుని ఇంటికి వెళ్తుంది. తుని, నేను లోపలికి రావచ్చా అడుగుతుంది. తుని రాకాకమ్మ అని చెబుతుంది.
తుని, వర్షం పెద్దగా పడ్డం వల్ల నేను కట్టుకున్న ఇల్లు కింద పడి మునిగిపోయింది. నా పిల్లలు వర్షంలో తడుస్తున్నారు. నేను కొన్ని రోజులు మీ ఇంట్లో ఉండి మంచి ఇల్లు చూసుకున్న తర్వాత నా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాను
అని చెబుతుంది కాకి. మరేం పర్వాలేదు కాకమ్మ, నా పిల్లల్లాగానే నీ పిల్లలు కూడాను ఇక్కడే ఉంచు, రోజు అన్నం కూడా పెడతాను అనని చెబుతుంది తుని. సరే అని చెప్పి కాకి పిల్లల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తుని వంటగదిలో వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. చెల్లి వచ్చి
అక్క, ఏంటి నువ్వు అలకా జనాలనంతా ఇంట్లో తీసుకొని వచ్చి పెట్టావు? నాకు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండాలనిపించడం లేదు. నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోతాను. అందుకే మీ మరిదికి పల్లెటూరు అంటే అందుకే ఇష్టం ఉండదు. వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, అసలు ఎంత నల్లగా ఉన్నారో, బట్టలు కూడా సరిగ్గా లేవు. వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు. నేను వెంటనే వెళ్ళిపోతానక్క
అని లూసీ చెప్తుంది. అది విన్న కాకి తుని దగ్గరకు వచ్చి
తుని, నా వల్ల మీరెందుకు బాధపడతారు? నేను కొత్త ఇల్లు చూసుకున్నాను. నా పిల్లల్ని అక్కడ తీసుకొని వెళ్తాను. నా వల్ల మీరిద్దరు గొడవలు వేసుకోకండి. మీరు అన్యోన్యంగా ఉంటే చాలా బాగుంటుంది.
అనని చెప్పి కాకి పిల్లల్ని తీసుకొని వెళ్ళేదానికి తునీని అడుగుతుంది. అందుకు తుని ఇలా అంటుంది, పర్వాలేదు కాకమ్మ, తను చిన్నపిల్ల, ఏదో తొందరపాటులో అనేసింది, ఏమీ అనుకోకు అని తుని చెబుతుంది. తుని, మా చెల్లి ఇలాగే ఉంటే పల్లెటూరు గురించి ఎప్పటికీ తెలుసుకోదు, కాబట్టి దీనికి నేను ఏదో ఒకటి చెయ్యాలి. లూసీని నా ఫ్రెండ్ దగ్గరికి రమ్మన్నాను కదా, అక్కడ తనకి చిన్నప్పుడు ఎంత బాగున్నామో గుర్తు చేస్తే తనకి అర్థమవుతుంది అని అనుకుంటూ ఉండంగానే లూసీ అక్కడికి వస్తుంది.
అక్క, నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు? అసలే ఎండగా ఉంది.
అంటూ ఉండంగా తన ఫ్రెండ్ అక్కడికి వస్తుంది. తన ఫ్రెండ్ అక్కడికి వచ్చి, తుని ఎప్పుడొచ్చావు, ఎవరి అమ్మాయి అంటూ ఉండంగా మా చెల్లి అనని చెబుతుంది తుని. అరే లూసీ బాగున్నావా? నేను చిన్నతనంలో మనిద్దరం ఎంత బాగా ఆడుకునేవాళ్ళం, ఒకే దగ్గరికి వెళ్ళేవాళ్ళము. సరే అయితే నా పొలంలో క్యారెట్టు కాలీఫ్లవర్ వేశాను, నువ్వు ఇవి అన్నీ తీసుకొని వెళ్ళు, మీ పట్నంలో కూడా ఎక్కువ రేట్లని విన్నాను, ఇవి నువ్వు చాలా ఇష్టంగా తింటావు కదా అనని చెబుతుంది తన ఫ్రెండు. లూసీ ఎంతో బాధతో అక్కడి నుండి తుని లూసీ బయలుదేరుతారు. తన ఫ్రెండు కింద నుండి వాళ్ళకి బాయ్ చెప్పి పంపిస్తుంది. తుని లూసీ వస్తూ ఉండంగా చిన్నప్పుడు ఫ్రెండే కనిపించి తుని తుని అని గట్టిగా అరుస్తూ ఉంటే తుని అక్కడికి వచ్చి, బాగున్నావా, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటుంది. నేను పొలానికి వెళ్తున్నాను, అయినా లూసీనా ఇక్కడ? లూసీ బాగున్నావా, నీకు ఉప్మా అంటే ఇష్టం కదా, నేను ఈరోజు ఉప్మా చేసుకొని వచ్చాను, తినేసి వెళ్ళు అనని చెబుతుంది లూసీకి. లూసీ చాలా బాధపడుతూ, అరే నేను చిన్నప్పుడు ఇష్టపడింది కూడా నీకు ఇంకా గుర్తుందా, నాకైతే అసలు గుర్తే లేదు అనే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చి లూసీ, అక్క నేను పల్లెటూరు గురించి తక్కువగా అనుకున్నాను, కానీ ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంది. నేను మరిచిపోయినోటి కూడా నా ఫ్రెండ్సు చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు, కానీ నేను ఇంతవరకు వాళ్ళని కల్లో కూడా తలుచుకోలేదు ఎంతో బాధగా చెబుతుంది లూసీ. సరే అక్క, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నాకు చాలా సంతోషంగా ఉన్నాను. ఇక్కడ ప్రేమ అనురాగాలు ఎంతో దొరుకుతాయి. నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక నేను ఊరికి బయలుదేరుతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన కొన్ని రోజులకి వచ్చిన ప్రతిసారి అందరితో సరదాగా గడిపి కొన్ని రోజులు అక్కడే ఉంటూ సంతోషంగా గడపసాగింది. తన మిత్రులు కూడా ఎంతో సంతోషపడేవాళ్ళు. లూసీ పిల్లలు, తన భర్త, తుని తుని పిల్లలు చాలా సంతోషంగా అందరితో గడుపుతూ ఉంటారు. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.